శ్రీమాత్రే నమః. ధ్యానాంజనేయ సమావేక్ష త్వం ప్రదేశం భీత్వా మహాబలిభిం రీశ్వరనామమంత్ర్యః దివ్యాశ్రితం భుజగభూషణముద్వహతి హే పదపద్మమిహాతే శివతే కృతార్థః. ఓ స్మరహర, ధ్యానమనే కాటుకతో దర్శించి శివనామ మంత్రాల చేత అధిక పూజల చేత అజ్ఞానాంధకార ప్రదేశమును విడిచి వెల్పులకు కూడా ఆశ్రయించదగిన నీ చరణ కమలాలను ఆశ్రయించిన వారు ధన్యులు. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఎంత దూరమో ఏది అంతమో, ఎవరు ఎరగని దారి ఇది, ఒకరికి సొంతం కాదు ఇది. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఎవరు ఎవరికి తోడవుతారో, ఎప్పుడెందుకు విడిపోతారో, మమతను కాదని వెళతారో, మనసే చాలని ఉంటారో, ఎవ్వరి పయనం ఎందుకో అడగదు ఎవ్వరిని, బదులే దొరకదని. అడగదు ఎవ్వరిని, బదులే దొరకదని. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. కడుపు తీపికి రుజువేముంది, అంతకు మించిన నిజమేముంది? కాయే చెట్టుకు బరువైతే చెట్టును భూమి మోస్తుందా? ఇప్పుడు తప్పును తెలుసుకొని, ఇప్పుడు తప్పును తెలుసుకొని జరిగేదేమిటని, క్షమించేదెవ్వరిని? జరిగేదేమిటని, క్షమించేదెవ్వరిని?
ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. తెంచుకుంటివి అనుబంధాన్ని, పెంచుకున్నదొక హృదయాన్ని. అమ్మలిద్దరూ ఉంటారని అనుకోలేని పసివాణ్ణి బలవంతానా తెచ్చుకుని తల్లివి కాగలవా, తనయుడు కాగలడా? తల్లివి కాగలవా, తనయుడు కాగలడా? ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. అడ్డదారిలో వచ్చావమ్మా, అనుకోకుండా కలిసావమ్మా. నెత్తురు పంచి ఇచ్చావు, నిప్పును నీవే మింగావు. ఆడదాని ఐశ్వర్యమేమిటో ఇప్పుడు తెలిసింది, కథ ముగిసి పోయింది. ఇప్పుడు తెలిసింది, కథ ముగిసి పోయింది. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఎంత దూరమో ఏది అంతమో, ఎవరు ఎరగని దారి ఇది, ఒకరికి సొంతం కాదు ఇది. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.